హాయ్ అండి, welcome to Nagasree Diaries అండి. ఈరోజు ఒక కొన్ని మంచి ప్యూర్ తసర్ శారీస్ అలాగే మహేశ్వరి శారీస్ ఈరోజు మనం చూద్దాం. ఈ వీక్లో మనకి ఏంటంటే నారాయణగూడలో ఎగ్జిబిషన్ ఉందండి. మంచి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ అనేది మన స్టోర్లో రెడీగా రన్ అవుతుంది కాబట్టి ఈ అవకాశం ఎగ్జిబిషన్స్ ద్వారా కూడా మీ వద్దకే మీ దగ్గరికే తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈసారి November fourteenth fifteenth two days కూడా నారాయణగూడలో ఉన్న పద్మశాలి భవన్లో ఎగ్జిబిషన్ ఉంటుంది. నారాయణగూడ మెట్రో స్టేషన్కి దగ్గరలోనే ఉంటుందండి ఈ పద్మశాలి భవన్ అనేది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. ప్రతి శారీ పైన flat fifty percent discount sale నడుస్తుంది. దానికి సంబంధించిన కొన్ని శారీస్ మీకు ఈరోజు నేను చూపిస్తాను. నవంబర్ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఈ టూ డేస్ కూడా మీరు మర్చిపోవద్దు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా రండి, తెలిసిన వారికి ఈ ఇన్ఫర్మేషన్ తెలియపరచండి. మనం వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు మనం చూడబోతున్న శారీస్ వచ్చేసి తసర్ శారీస్, అలాగే బ్యూటిఫుల్ మహేశ్వరి చందేరి శారీస్ చాలా బాగున్నాయి. ఆ కలెక్షన్ అంతా కూడా ఈరోజు మనం చూద్దాం. తసర్ శారీ అండి, మంచి డార్క్ బాటిల్ గ్రీను, తసర్ పైన మనకి డిజిటల్ ప్రింట్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చాలా మంచి కలర్ కాంబినేషన్, డిజైన్ కూడా పిచ్వై రావడం వల్ల చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. శారీ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీ కాస్ట్ వచ్చేసి మనకి seven thousand five hundred. Next sari వచ్చేసి తస్సర్లోనే మనకి ఇది వచ్చేసి లీఫ్ డిజైన్, చాలా చాలా బాగుందండి. ఇందులో అయితే చాలా శారీస్ సేల్ అయిపోయాయి. అంటే మామూలుగా ఇదివరకు ఒకసారి కూడా వీడియోలో నేను ఈ డిజైన్ చూపించాను, చాలా మళ్ళీ రీస్టాక్ కూడా చేయించానండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇలాంటి శారీస్ అన్నీ కూడా మన దగ్గర, మన స్టోర్లో, మన ఎగ్జిబిషన్లో ఇవన్నీ అందుబాటులో ఉండబోతున్నాయండి. ఈ మంత్లో November eleven fourteenth fifteenth ఈ టూ డేస్ కూడా జరగబోయే ఎగ్జిబిషన్లో ఇవి ఉంటాయండి. మనకి నారాయణగూడలో ఉన్న పద్మశాలి భవన్లో ఈసారి ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఎగ్జిబిషన్ ఉండబోతుంది. ఇది వచ్చేసి కలంకారీ డిజైన్, తసర్లోనే మంచి కలంకారీ డిజైన్ అండి. సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఈ శారీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి దీనికి హ్యాండ్స్ మటుకు ఇలా బార్డర్ కూడా వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది డిజైన్ అయితే. మంచి కలెక్షన్ తసర్లో. ఇవన్నీ కూడా నేను ఎగ్జిబిషన్కి తీసుకొస్తున్నాను. ఎగ్జిబిషన్లో ఇలాంటి కలెక్షన్ ఉంటుందని తెలియపరచడం కోసమే ఈ వీడియో అండి. తసర్లోనే మరొక డిజైను, మంచి ఫిష్ వర్క్ వచ్చి డేర్స్ వచ్చేసి డిఫరెంట్గా ఉంది. చిన్న బార్డర్ కూడా వచ్చిందండి. మంచి దేశీ తసర్లో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో అందుబాటులో ఉన్నాయి. దీంట్లోనే మరొక కలర్, తసర్లో అయితే చాలా చాలా వెరైటీస్ కలెక్షన్ అంతా కూడా ఇది కొన్ని మాత్రమే నేను మీకు చూపిస్తున్నానండి. దీంట్లో ఇంకా చాలా వెరైటీస్, కలర్స్, డిజైన్స్, ప్రైజ్లో కూడా వేరియేషను ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం మహేశ్వరి శారీస్ చూద్దాం. నెక్స్ట్ మహేశ్వరి చందేరి శారీస్ అండి. ఈ శారీస్ అయితే అసలు ఎన్ని కొన్ని వేల శారీస్ అమ్మామండి మన స్టోర్ నుంచి, కొన్ని వేల శారీస్ అమ్మాం. చాలా మంచి రెస్పాన్స్ ఉన్న శారీస్. ఇదంతా కూడా మంచి డి ప్రింట్, పళ్ళు అండి. బార్డర్ టూ సైడ్స్ కూడా ఈక్వల్గా వస్తుంది, మంచి బిగ్ బార్డర్ వస్తుంది. మంచి అంటే కాపర్ జరీతో డిజైన్ మాత్రం చాలా బాగుంటుంది. ఏ సీజన్లో అయినా కట్టడానికి అనుకూలంగా ఉండే శారీస్. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా మంచి లైట్ ప్రింట్ వస్తుంది, డల్ ప్రింట్ వస్తుంది. ఈ బ్లౌజే మనం స్టిచ్చింగ్ చేయించుకున్నా పర్లేదు, లేదా మన స్టోర్లో మంచి బ్లౌజెస్ అయితే కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఏదైనా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. దీంట్లో మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉండదు. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే ఈ శారీస్ మీద flat twenty five percent discount ఉంది. నెక్స్ట్ ఇదే శారీలో మనకి బా మధుబని ప్రింట్, చందేరిలోనే మధుబని ప్రింట్. శారీ మొత్తం కూడా మనకి ఇలా వస్తుంది. ఈ శారీస్ ప్రైజెస్ అన్నీ ఒకే ప్రైస్, మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే శారీ అండి. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి మీకు ఈ శారీ వస్తుంది. మీకు ఏదైనా కలర్ నచ్చితే కనుక మీరు ఆన్ బుక్ చేసుకోవచ్చు. మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి మాకు, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీకు వెంటనే ఈ కావాల్సిన కలర్ మీకు బుక్ చేసుకోవచ్చు. ఇది పళ్ళు, పళ్ళు చూడండి బాందిని వచ్చింది పళ్ళుకి, మంచి హ్యాండ్ బాందిని, బ్లౌజ్ కూడా బాందిని. మహేశ్వరి చందేరి శారీస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. వీటిపైన మాత్రం flat twenty five percent discount. Next colour Madhubani ప్రింట్లోనే same border వస్తుందండి. బార్డర్ కూడా బార్డర్ కూడా మంచి కాపర్ జరీ, క్రీమ్ బేస్ అంతా శారీ కలర్ అంతా కూడా బేస్ కలర్ వచ్చేసి క్రీమ్ అండి. బార్డర్ కలర్ బ్లాక్, పళ్ళు బ్లాక్, బ్లౌజ్ కూడా black. Three five after discount మీకు టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది శారీ. నెక్స్ట్ మెరూన్ కలర్, ఇది మ్యాంగో డిజైను, డిజైన్ మారిందండి, బ్యూటిఫుల్గా ఉంది. క్లాత్ ఫీల్ బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది క్లాత్. మనం జర్నీస్కైనా ఎక్కడికైనా వేర్ చేసినా కూడా చాలా బాగుంటుందండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ ప్రతి బ్లౌజ్ కూడా ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి. చూడండి డల్ ప్రింట్ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది బ్లౌజ్ మాత్రం. దీంట్లోనే బ్లాక్, సేమ్ కలర్ డిజైన్లో బ్లాక్.
Three thousand five hundred discount పోను టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది. అలాగే ఈ శారీస్ కూడా మనకి నారాయణగూడలో పద్మశాలి భవన్లో జరిగే నవంబర్ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్లో జరిగే ఎగ్జిబిషన్కి ఈ శారీస్ అన్నీ కూడా తీసుకొస్తున్నాను. మీకు ప్రతి శారీ పైన ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుందండి. కొన్ని శారీస్ ఇలాంటి స్పెషల్ శారీస్ పైన ఏంటంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా ఉంటుంది. ఎక్కువ శాతం మాత్రం నైంటీ నైన్ పర్సెంట్ మీకు ఫిఫ్టీ పర్సెంటే ఉంటుందండి. కొన్ని శారీస్ మాత్రమే ఇలా ట్వంటీ ఫైవ్ పర్సెంట్లో ఉంటాయి. ఇది బాగుంది శారీ మొత్తం కూడా బ్యూటిఫుల్గా ఉంది, డిజైనర్ పీస్. ఇది వచ్చేసి blouse, contrast blouse, border colour pallu and blouse. Three thousand five hundred అండి, discount twenty five percent. Black black and red combination, red colour pallu blouse. దీంట్లోనే మరొక colour blue, blue and red. Sorry, నేను ప్రైస్ తప్పు చెప్పాను. త్రీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అంటే తగ్గుతుంది ఇంకా కూడా. మీకు నేను కరెక్ట్గా క్యాలిక్యులేషన్ చేసుకోలేదు, కాకపోతే మీకు టూ టూ సిక్స్ చేంజ్ అలా పడుతుంది శారీ. ఇది వచ్చేసి బాందినీలైన మరొక డిజైన్, బార్డర్ బాగా వచ్చింది, ఫ్లోరల్ డిజైన్ వచ్చింది బార్డర్లో. ప్రింట్ కూడా చాలా బాగుందండి, బాందిని ప్రింట్. ఈ border highlight, self colour blouse పళ్ళు కూడా సెల్ఫ్ వచ్చింది, కానీ చాలా బాగుంది. మహేశ్వరి చందేరి శారీస్ అండి. ఇది వచ్చేసి కూడా same border, bandhani print, bandhani print, pallu, blouse, blouse plain. Next colour design కూడా మారింది, ఇది కలంకారీ ప్రింట్స్. ఇవైతే చాలా కొన్ని వేల శారీస్ అమ్మేసామండి, అంత మంచి డిమాండ్ ఉన్న శారీస్. మనం వేర్ చేసినప్పుడు కూడా స్మూత్గా ఉంటుంది క్లాత్, మనం వాష్ చేసినా కూడా చాలా బాగుంటుందండి క్లాత్ వచ్చేసి. కలర్ కూడా లైట్ క్రీమ్ పైన మంచి పెన్ కలంకారీ లాగా డిజైన్, కానీ ఇది డిజిటల్ ప్రింట్, పెన్ కలంకారీ కాదు, డిజిటల్ ప్రింట్. పళ్ళు, బ్లౌజు మనకి ఇలా లైట్ ప్రింట్. బ్లౌజ్కి మనకి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది కాబట్టి డిజైన్ మనం బ్లౌజ్ కుట్టించుకొని శారీ కట్టినప్పుడు చాలా గ్రాండ్గా కనిపిస్తున్నాయండి ఈ శారీస్. ఇవన్నీ కూడా three thousand five hundred only, twenty five percent discount. November fourteenth fifteenth ఈ టూ డేస్ కూడా మనకి నారాయణగూడ పద్మశాలి భవన్లో ఎగ్జిబిషన్ ఉంటుందండి. మనకి నియర్గా మనకి మెట్రో స్టేషన్కి నియర్గా ఉంటుంది. మీరు రావడానికైనా దూరం నుండి ఒకవేళ వచ్చే వాళ్ళైనా కూడా చాలా ఈజీగా ఉంటుందని పద్మశాలి భవన్లో పెడుతున్నాము. తప్పకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మంచి ఎల్లో కలర్, రెడ్ కలర్ పళ్ళు, రెడ్ కలర్ బ్లౌజ్, మంచి బ్లూ అండి. ఏ కలర్కి ఆ కలరే బాగుందని చెప్పొచ్చు. దీంట్లో చాలా బాగున్నాయి అన్నిటికీ మాత్రం రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది. ఒకటి. Next sky blue, sky blue light blue, చాలా చాలా బాగుంది శారీ. కలంకారీ మంచి పికాక్ డిజైన్, కలంకారీలోనే మంచి పికాక్ డిజైన్ బ్లౌజ్, మంచి బ్లూ, డార్క్ బ్లూ. కలంకారీ డిజైన్లో ఇన్ని కలర్స్ ఉన్నాయండి. ఇవి మాత్రమే కాదు, ఇంకా చాలా డిజైన్స్ కలర్స్ కూడా ఉన్నాయి. బ్లూ, మంచి లైట్ సీ గ్రీన్, కలంకారీలోనే మహేశ్వరి చందేరి శారీస్లో కలర్స్ డిజైన్స్ కూడా బాగున్నాయండి. మీకు నచ్చిన కలర్ మీరు వెంటనే బుక్ చేసుకోవచ్చు. Yellow colour, light yellow, twenty five percent discount అండి. Three thousand five hundred twenty five percent discount వస్తుంది ఈ శారీస్ పైన. ఫస్ట్ మనం చూసిన తసర్ శారీస్ మీద మాత్రం మీకు fifty percent discount. Maroon colour, మంచి మెరూన్ కలర్, డార్క్ మెరూన్, మెరూన్కి రెడ్ కలర్ బార్డర్, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. మంచి dark green, dark green, green and red combination ఇంకా చెప్పని అవసరమే లేదు, చాలా బాగుంది. ఒకటి. నెక్స్ట్ వచ్చేసి సేమ్ డిజైన్లోనే చిన్న బార్డర్, ఇది భలే బ్యూటిఫుల్గా వచ్చింది డిజైన్ అంతా కూడా. చిన్న బార్డర్ చూడండి, మనకి మంగళగిరి శారీస్కి వస్తుంది కదా, మనకి నిజాం బార్డర్ టైప్లో వచ్చింది. Same fabric, digital print, floral bunches, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మంచి వైలెట్ కలర్, డార్క్ వైలెట్ అండి, వైన్ కలర్కి కొంచెం దగ్గరగా ఉంటుంది. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో. ఈ ప్రింట్ కూడా మంచి డిజైనర్ ప్రింట్, ఇలా డిఫరెంట్గా వచ్చి లైన్స్ లాగా. బ్లౌజ్ మనం స్టిచ్చింగ్ చేయించుకుంటే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సేమ్ ప్రైస్ అండి ఇది కూడా. నెక్స్ట్ కలర్, దీంట్లోనే ఇదే డిజైన్లో మరొక కలర్. ఇందులో డిజైన్స్ కూడా చాలా వచ్చాయి. బార్డర్ మాత్రం చిన్న బార్డర్ ఇష్టపడే వారి కోసం మాత్రం ఇది భలే బాగుంది శారీ. నేవీ బ్లూ శారీకి మంచి మెహందీ గ్రీన్ పళ్ళు, బ్లౌజ్ కూడా మెహందీ గ్రీన్. నెక్స్ట్ కలర్ మంచి red, red and yellow combination. Yellow కూడా మంచి డార్క్ ఎల్లో కాదండి, డిఫరెంట్గా వచ్చింది ఎల్లో, బాగుంది కలర్ కాంబినేషన్. బ్లౌజ్ మాత్రం చాలా హైలైట్ అయిందండి దీంట్లో. సింపుల్గా ఆఫీస్ వేర్కైనా బయటికి వెళ్ళడానికైనా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లాక్, బ్లాక్. దీంట్లో కూడా చాలా శారీస్ సేల్ అయినాయండి. ఎంత అంటే మళ్ళీ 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 రెగ్యులర్గా రీస్టాక్ చేపిస్తున్నాం. ఈ శారీస్ అయితే చాలా డిమాండ్ ఉన్న శారీస్. నెక్స్ట్ డిజైను ఇది సేమ్ స్మాల్ బార్డర్లో మంచి నేవీ బ్లూ పైన అక్కడక్కడ చిన్న beautiful flower design digital print అండి. కలర్ కాంబినేషన్ కూడా మంచి నేవీ బ్లూకి ఇది రామా గ్రీన్ బార్డర్. బార్డర్ డిఫరెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఈ రెండు కలర్స్ కలిపితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి పల్ బ్లౌజ్. ఇవన్నీ three thousand five hundred rupees. మీకు flat twenty five percent discount. మంచి ఎల్లో, సేమ్ డిజైన్లో ఎల్లో కలర్, మంచి పింక్, రాణి పింక్, డైరెక్ట్ డార్క్ రాణి పింక్ పళ్ళు, బ్లౌజ్. నెక్స్ట్ కలర్ వచ్చేసి black, black and maroon combination, same print, maroon పళ్ళు, బ్లౌజ్ కూడా maroon colour. Black and maroon colour కూడా చాలా బాగుంది. ఇదే సేమ్ ఫ్యాబ్రిక్లో మరొక డిజైన్, లోటస్ డిజైను, బార్డర్ మారిందండి. ఇది కూడా ఈ బార్డర్ చిన్న బార్డర్ వచ్చి బాగుంది చూడండి, డిఫరెంట్గా ఉంది బార్డర్ కూడా. ఇది ఫస్ట్ టైం వచ్చింది బార్డరు. సేమ్ ఫ్యాబ్రిక్లోనే బార్డర్స్ మారినాయి, ప్రింట్ మారింది, క్లాత్ మాత్రం సేమ్. డిజైన్ లోటస్ డిజైన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. స్కర్ట్ వర్క్ ఇలా మనకి బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ సెల్ఫ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లోనే నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి mustard yellow, mustard yellow beautiful colour combination, చాలా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ, మంచి డార్క్ బ్లూ, ప్రింట్ మాత్రం చాలా హైలైట్గా ఉందండి దీంట్లో. ఈ డిజైన్లో త్రీ కలర్స్ మాత్రం అవైలబుల్ ఉన్నాయి. సేమ్ ఫ్యాబ్రిక్ అండి, బార్డర్ కూడా బిగ్ బార్డర్, ఇది అంతా కూడా పిచ్వాయి డిజైన్, మంచి పిచ్వాయి డిజైన్. మహేశ్వరి చందేరి శారీస్లో మంచి కలెక్షన్ అయితే మన దగ్గర ఉంది. ఇది ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. నవంబర్ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ మనకి నారాయణగూడలో ఉన్న పద్మశాలి భవన్లో మనకి ఎగ్జిబిషన్ ఉంది. ఇలాంటి కలెక్షన్ అంతా కూడా నేను ఎగ్జిబిషన్ తీసుకొస్తున్నాను. తప్పకుండా మీరందరూ కూడా రండి, మంచి ఎగ్జిబిషన్ గ్రాండ్ సక్సెస్ చేయండి. నారాయణగూడ మెట్రో స్టేషన్కి దగ్గరలో ఉంటుందండి పద్మశాలి భవనం. అక్కడ మనకి ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ కూడా టూ డేస్ కూడా ఎగ్జిబిషన్ ఉండబోతుంది. కాబట్టి మీకు తెలిసిన వారికి ఇన్ఫర్మేషన్ తెలియపరచండి. ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోండి. మరొక కలర్ పిచ్వాయి డిజైన్లోనే మంచి ఆనియన్ కలర్, ఆనియన్ పింక్ వచ్చేసి పళ్ళు, బ్లౌజ్.
అజ్రక్ ప్రింట్ అండి. చందేరి శారీస్లోనే మంచి అజ్రక్ ప్రింట్, ఎంత బాగుందో చూడండి. Colour light blue, dark blue పళ్ళు, ఇది బ్లౌజ్. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి. నెక్స్ట్ దీంట్లోనే మరొకటి మంచి light pink, light pink, dark pink blouse, Pichwai design. ఇందాక మనం చూసిన దాంట్లో మరొక కలర్ అండి. ఇదొక కలర్, గ్రీన్ కలర్, మంచి గ్రీన్ కలర్. మీకు నచ్చిన కలర్ మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. లేదా మనకు జరగబోయే ఎగ్జిబిషన్లో నారాయణగూడలో fourteenth fifteenth November fourteenth fifteenth two డేస్లో జరగబోయే ఎగ్జిబిషన్లో ఈ శారీస్ అన్నీ మీ మధ్యకు తీసుకొస్తున్నానండి. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి, మంచి ప్యూర్ జరీ వీవింగ్తో ఉన్న శారీస్. ఇది పట్టు అండి. పట్టు పైన మనకి ఇలా మొత్తం కూడా బ్రోకెట్ వచ్చింది శారీ మొత్తం. ఇప్పుడు ఇవి చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్. దీనికి మేము ఇలా ఎంబ్రాయిడరీ చేసాం. Pichwai design, self colour combination అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ శారీ కలర్ వచ్చేసి సిల్వర్ కాదు, అలానే గోల్డ్ కాదండి, కాపర్ కూడా కాదు, డిఫరెంట్ షేడ్, చాలా బాగుంది. అంటే ఒకలాంటి క్రీమిష్కి దగ్గరగా ఉన్న పర్ఫెక్ట్గా చూస్తే కాపర్ కూడా కాదు, సిల్వర్ కూడా కాదు, బ్యూటిఫుల్గా ఉందండి. మనకి ఇలా వర్క్ అనేది చాలా హైలైట్ అయిపోయింది శారీకి, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మనకి చాలా స్పెషల్గా చేసామండి. ఇది బ్లౌజ్. శారీ కలర్ కాంబినేషన్ మాత్రం బాగుంది. మంచి గ్రాండ్ పార్టీలో కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది శారీ. శారీ కాస్ట్ వచ్చేసి, ఒక్కసారి కాస్ట్ నేను చూసి చెప్తా అమ్మా, ఇది కాస్ట్ చూడమ్మా. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి తస్సర్ శారీ పైన ఎంబ్రాయిడరీ. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ అండి. శారీలో వచ్చిన బార్డర్ చూసారా, బార్డర్ ఉంది కదా, అది హ్యాండ్తో చేసిన వర్క్. లేస్ లాగా చేసింది కూడా వర్కే అండి, కానీ ఇది హ్యాండ్తో చేసే వర్క్, మిషన్తో చేసే వర్క్ కాదు, హ్యాండ్తో చేసే వర్క్. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి ఫోర్ థౌజండ్ రూపీస్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్. ఈ శారీ మనం ఇందాక చూసిన ఈ శారీ మనకి ఎయిట్ థౌజండ్ రూపీస్ పడుతుందండి. Eight thousand. చూడండి ఈ వర్క్లో వచ్చింది, నేను తర్వాత చెప్తాను అన్నాను కదా. ఇది మీకు ఎయిట్ థౌజండ్ పడుతుంది. ఇవైతే ఫోర్ థౌజండ్లో మనకు టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. మంచి తసర్, స్మూత్గా ఉండే క్లాత్, చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు డిస్కౌంట్లో వస్తాయి. నెక్స్ట్ మరొక శారీ, బనారస్ చందేరి శారీ పైన పిట్టెడ్ పాయింట్ వర్క్.
ఇది చాలా లేటెస్ట్ ప్యాటర్న్ అండి. మీకు మార్కెట్లో కూడా ఎక్కడ కనబడని ఐటమ్ ఇది. శారీ ఇలా స్పెషల్గా తీసుకొని ఈ డిజైన్ అనేది మేము ఇలా తయారు చేసాం. ఇది మా ఓన్ ప్రొడక్షను. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆఫ్ వైట్ కలర్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా గ్రాండ్గా పళ్ళు వచ్చింది. ఇది చుట్టూ త్రీ సైడ్స్ కూడా మనం ఇలా వర్క్ చేసాము. హ్యాండ్స్ మటుకు మనకి బ్లౌజ్కి హ్యాండ్స్ మటుకు వర్క్ వస్తుంది. ఇది బ్లౌజ్, ఇలా హ్యాండ్స్కి ఎంబ్రాయిడరీ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి. డిజైన్స్ మాత్రం డిఫరెంట్ డిఫరెంటే, సేమ్ కలరు కానీ ఈ ఎంబ్రాయిడరీ డిజైను వేరే, మిడిల్లో వచ్చిన ఈ వీవింగ్ డిజైన్ కూడా వేరు. సేమ్ కలరు, ప్రైస్ కూడా same thirteen thousand five hundred rupees only. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇలాంటి కలెక్షన్ అంతా కూడా మీరు చూడాలనుకుంటే నవంబర్ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్లో జరగబోయే పద్మశాలి భవన్ నారాయణగూడలో జరగబోయే ఎగ్జిబిషన్కి కలెక్షన్ అంతా కూడా నేను తీసుకొస్తున్నాను. ఎవ్వరు కూడా మిస్ అవ్వకుండా రండి. ఇలాంటి మంచి కలెక్షన్ శారీస్ పైన flat fifty percent discount, blouses పైన డిస్కౌంట్ లేకపోయినా నంబర్ ఆఫ్ వెరైటీస్ బ్లౌజెస్ కూడా నేను తీసుకొని వస్తున్నాను. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. మీకు తెలిసిన వారికి మంచి ఇన్ఫర్మేషన్ మీరు తెలియపరచండి. Thank you అండి. ఉంటాను. బాయ్.